అవునే ప్రియంవదా, ఈ చీర ఎక్కడదే?
అదే మాట అత్తయ్య, మా ఇంటికి ఎవరైనా లెక్చరర్లు వస్తున్నారా, చీరలు తెస్తున్నారా? మా ఆయన తెచ్చారు.
అవును కాని కోళ్ళ నీ మొఖాన బొట్టేది?
ఏదో అంతా బొట్టు పెట్టుకుంటూ ఉంటే ఇంకా మన ముత్తైతనానికి విలువ గౌరవం ఉండదని మానేశాను.
అవునులేమా, బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, విధవలంతా ముత్తైదువల్లా అలంకరించుకుంటే కలియుగం అంతమవుతుందని.
మా ఆయన పోయి 6 నెలలైంది. పతివ్రతను కాబట్టి సరిపోయింది. సరసమాడేవాడు, అర్ధరాత్రి తలుపు కొట్టేవాడు ఉంటే నేను పూలు బొట్టు పెట్టుకుని ఊరేగేదాన్ని.
వద్దు, నన్ను విధవరాలుగానే బ్రతుకునివ్వండి.
సుమతి, ఏమిటి పిచ్చితనం? ఎవరో ఏదో అన్నారని నీ హక్కును చంపుకుంటావా? కళ్ళు పొడిచేవారే తప్ప కన్నీళ్లు తుడిచేవారే లేని ఈ సమాజానికి ఇదేనా నీ సమాధానం?
నేను ఆడదాన్ని.
అందుకే సుమతి, తుడిచేసుకోవాల్సింది బొట్టుని కాదు, నీ కన్నీళ్లను. ఈ లోకం మంచివాళ్ళనెప్పుడూ మాటలతో హింసిస్తుంది. అయినా బొట్టు తుడిచేసే అధికారం నీకెక్కడిది? పాలు తాగే వయస్సులోనే నిన్ను సింగారించి ముద్దు పెట్టుకుని సంబరపడిపోతూ నీ తల్లి నీకు మొదటి బొట్టు పెట్టింది. ఆ బొట్టు తుడిచిపారేసి మీ అమ్మ మనసుని ఆత్మని బాధ పెడతావా? ఈ రోజు నిన్ను నానా మాటలు అన్నవారికి ఎదురు తిరిగి నిలబడే ధైర్యం నీకు కావాలి. ఈ ధైర్యమే నిన్ను పెంచుతుంది, 10 మందికి దారి చూపుతుంది. ఈ రోజు నిన్ను హేళన చేసిన వాళ్లే రేపు నీ మార్గాన్ని అనుసరిస్తారు. ఈ ప్రపంచం తీరే అంత. మీ కష్టానికి నేను తోడుగా ఉంటాను, మీ దుఃఖానికి నేను ఓదార్పుగా ఉంటాను. ఇంకెప్పుడు నీ నుదుటి మీద బొట్టు తుడపనని నాకు మాటివ్వు.
అయ్యా, ఈ సిటీలో ఇంతమంది ప్రజానాయకులున్నారు, కానీ ఏ ఒక్కరూ ఈ సమ్మెను ఆపడానికి ప్రయత్నించరే.
భలే దానివి, అసలు ఈ సమ్మెలకు పునాదులు వాళ్లే.
స్ట్రైక్ అంత అవసరం అన్నయ్య?
స్టూడెంట్ స్ట్రైక్ కి అవసరంతో పనిలేదమ్మా. మామూలుగా చీమ కుట్టిందనుకో, అటవీ శాఖ మంత్రి అర్జెంటుగా రాజీనామా చేయాలని సమ్మె చేస్తారు. అరే, అభిమాన హీరో cinema 100 రోజులు ఆడలేదని సమ్మె చేస్తారు. ఈ సమ్మె కనబెట్టిన మహానుభావుడు ఎవడో గాని ముందు వాడికి సన్మానం చేయాలి.
ఏరా, నువ్వేదో పెద్ద హీరోలా ఒంటరిగా క్లాస్ రూమ్లోకి వెళ్తావా?
నాకు చదువు అవసరం.
అంటే మేమంతా బేవర్సగాళ్ళమనా?
అది మీకు తెలియాలి.
అన్నయ్య, ఎందుకు వచ్చిన గొడవ? పోదాం పద.
ఆగవే, ఆగు. విద్యార్థుల ఐక్యతను దెబ్బ కొట్టిన మీ అన్నకు తగిన సమాధానం ఏమిటో తెలుసా? ఇదే. అది ఎక్కడికి వెళ్తుందిరా? నువ్వు ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకో.
ఆ సంగతి నేను చూసుకుంటానే. రే, మీరు అయిపోగానే నన్ను పిలవండి రే.
ఈ కప్పకాళ్ళ వెధవ ఇక్కడ తగలడ్డాడేమిటి?
మనల్ని చూసేదో కంగారు పడుతున్నాడు.
అవునండి వెధవని, మనకెందుకు వచ్చిన గొడవ, పోదాం పదండి.
లేదు మాస్టర్, నాకేదో అనుమానంగా ఉంది. ఒకసారి దిగండి.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? వెళ్ళండి.
ఇది కాలేజ్ కాదు, పబ్లిక్ రోడ్.
అయ్యో రక్తం.
పర్వాలేదు,
విద్యాసాగర్, ఇక లాభం లేదయ్యా. ఫైటింగులు కూడా వస్తే తప్ప లెక్చరర్ ఉద్యోగాలు ఇవ్వమని రూల్ పెట్టేయాల్సిందే.
పదండి.
ఈ గొడవలన్నీ చూస్తుంటే నాకేదో భయంగా ఉంది. రోజు మీరు కాలేజీకి వెళ్తుంటే ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టుగా ఉంది. ఎందుకు వచ్చిన ఉద్యోగం మానేయకూడదు.
మానేయాలని ఉంది.
అయితే రేపే రాజీనామా ఇచ్చేయండి.
ఏ, ఈరోజు మంచిది కదా?
తమాషా చేస్తున్నారా?
లేకపోతే ఏమిటి రేఖ, నాకు ఇప్పుడు ఏమైందని?
రేపు మీకేమైనా జరిగితే?
కట్టుకుపోయే మొగుడికి ఏదైనా జరుగుతుందన్న భయంతో పెళ్లి మానేయగలవా? చూడు రేఖ, నేను ఉద్యోగం చేస్తున్నది వినయ్ లాంటి స్టూడెంట్స్ కోసం కాదు, రాంబాబు లాంటి వాళ్ళ కోసం. ఇల్లు తగలబడుతుందని దీపం వెలిగించకుండా చీకట్లో కూర్చునే జీవితం నాకు అక్కర్లేదు.
వాళ్ళు మీ మోటార్ బైక్ తగలబెట్టడానికి మీరు చేసిన నేరం ఏంటి?
స్టూడెంట్ స్ట్రైక్ కాదని రాంబాబుకు పాఠం చెప్పడం నా నేరం. రాంబాబు చెల్లెల్ని బలవంతం చేయబోతే అడ్డుపడ్డం నేను చేసిన మరో నేరం. అందుకే నన్నేమి చేయలేక నా బైక్ను తగలబెట్టారు ఆ వినయ్ గ్రూప్.
మీ కాలేజీలో ఎంతమంది లెక్చరర్స్ ఉన్నారు?
75 మంది.
స్టూడెంట్స్తో వాళ్ళు ఎవ్వరికీ లేని గొడవలు మీకే ఎందుకు వచ్చాయి?
వాళ్ళు బానిసత్వానికి అలవాటు పడ్డారు.
అంటే మీరు రౌడీజానికి అలవాటు పడ్డారా? చూడండి విద్యాసాగర్ గారు, వినయ్ అంటే ఎవరో తెలుసా? ఎంపీ వల్లభరావు గారి గారాల బిడ్డ.
అయితే
100 నాగార్జున సాగర్ ప్రాజెక్టుల నుండి తీసిన కరెంటు కంటే పవర్ఫుల్ మనిషి
కావచ్చు, కానీ వినయ్ నా బైక్ను తగలబెట్టినట్లు రిపోర్ట్ ఇచ్చాను. మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
వినయే మీ మోటార్ బైక్ తగలబెట్టినట్టు రుజువులు సాక్ష్యాలేమైనా ఉన్నాయా?
తగలబడిన నా మోటార్ బైక్ రుజువు, అది తగలబడుతుండగా చూసిన నేను సాక్ష్యం.
చూడండి మిస్టర్ విద్యాసాగర్, నష్టపోయిన మీ సాక్ష్యానికి విలువలేదు. ఎవరైనా వినయ్ మీ మోటార్ బైక్ తగలబెడుతున్నప్పుడు చూశారా?
లేదు.
మరి మీరే తప్పదాగి ఒళ్ళు తెలియక మీ మోటార్ బైక్ తగలబెట్టుకుని వినయ్ మీద ద్వేషంతో ఆ నేరాన్ని అతని మీదకు నెడుతున్నారంటాను. ఏమంటారు?
మీరు ఈ స్టేషన్లో ఎస్ఐయా లేక వల్లభరావు ఇంట్లో గూర్ఖానా?
Mister Vidyasagar, don't talk nonsense.
అవును, నాన్ సెన్స్కి సెన్స్ టూ మచ్ గానే కనబడుతుంది. లేకపోతే ఏమిటండి, రుజువులకు దొరికిపోయేటట్లు సాక్షులు చూసేటట్లు ఎవరూ నేరం చేయరు. అది తెలుసుకుని నేరం చేసిన నేరస్తును అరెస్ట్ చేయాల్సిన బాధ్యత మీది. కానీ మీరు అది మర్చిపోయారు. వినయ్ వెనకనున్న అండను అధికారాన్ని చూశారే గాని అతను చేసిన అన్యాయం చూడలేదు. Hats off to your department. డబ్బున్న వాళ్ళ పడగదులకు, అధికారం ఉన్న వాళ్ళ బాత్రూమ్స్ కి కాపలాదారులుగా పోలీస్ వ్యవస్థను దిగజార్చే స్థాయికి ఎదిగిన మీ డ్యూటీకి జోహార్. వస్తాను.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. శ్రీ మహాగణాధిపతి ప్రసాద ఫల సిద్ధిరస్తు. ఏంటమ్మా ఇవాళ అన్నయ్య రాలేదు?
బంధువులింట్లో పెళ్ళని పక్కూరు వెళ్ళాడు. వస్తానండి.
ఏంటి బుజ్జి, అన్నయ్య ఊళ్ళో లేడంటగా?
వాళ్ళు లేకపోతే ఏంట్రా, ఈ చెల్లెమ్ముందిగా.
ఈ చెల్లెమ్మని పట్టుకెళితే అన్నవాడంతటా వాడే వస్తాడురా.
మాస్టారు, మాస్టారు!
ఏమిటి సుమతి, ఏమిటి ఏమిటా కంగారు?
వినయ్ రౌడీ ముఖ వెంటపడి అల్లరి చేస్తున్నారు.
అందుకని హీరో గారిని పిలిచి వెళ్ళి ఫైటింగ్ చేద్దామనా? సాగర్ గారు లేరు. పోనీలే, మాస్టర్ గారి కోసమైనా నువ్వు మా ఇంటికి వచ్చావు. దా కూర్చో. పర్వాలేదు కూర్చో.
సాగర్ గారు నీలో ఇన్ని మార్పులు తెచ్చారంటే ఒక ఆడదానిగా నాకు చాలా ఆనందంగా ఉంది. అవును, ఆయన నీతో బాగా చనువుగా ఉంటారా?
కాదు రేఖ, అభిమానంగా ఉంటారు. అంత మనసున్న మనిషి ఆత్మీయుడిగా దొరకడం నిజంగా నా అదృష్టం రేఖ.
నిజమే సుమతి, నేను అదే అనుకుంటున్నాను.
ఏమని?
అదే, అతని నీడ నీకు దొరకడం నీ అదృష్టం అని.
ఆ నీడ నాకు దొరకాలని నేను, నా మంచి కోరేదానిగా నువ్వు కోరుకోవచ్చు. కానీ ఆయన మనసులో ఏముందో?
సుమతి, నువ్వు నిజంగా ఆయన్ని ప్రేమిస్తున్నావా?
నాది ఆశ కాకపోతే అది ప్రేమ, ఆశ అయితే అది ఒక కల.
నీ మనసు ఆయనకి ఎప్పుడైనా చెప్పావా?
లేదు.
ఎందుకని?
అందని దానికోసం ఆశపడుతున్నానేమోనని భయం. నుదుట బొట్టు, చేతికి గాజులు ఇచ్చారని మెడలో తాళి అడిగే ధైర్యం లేదు.
ఒకవేళ ఆయన కాదంటే?
ఈ జన్మకు ఇవే చాలనుకుంటాను. వచ్చే జన్మంటూ ఉంటే ఆయన తోడుగా కావాలనుకుంటాను.
సుమతి, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే ఆ వినయ మనుషులు చల్లరి చేస్తే భయపడి మీకోసం వచ్చాను.
అవును, రాంబాబు ఎక్కడా?
ఊరెళ్ళాడు.
సరే పద, వెళ్ళి ధైర్యంగా పడుకో.
ఏం పెద్దమ్మా చూశారుగా, ఇలాంటివి చూస్తూ ఊరుకుంటే రేపు మీ పిల్లలు నేర్చుకోరు.
ఎందుకు నేర్చుకోరు? ఏమ్మా, ఇదేదైనా సంసారం చేసే కొంపలనుకున్నావా లేక సాని కొంపలనుకున్నావా? రాత్రంతా ఇక్కడే మాకం.
ఏం మాస్టారు, నీతులు మాకే కాదు మీకు కూడా కావాలి.
షరప్. పగలు కాలేజీలో నీతి పాఠాలు, రాత్రులు ఇక్కడ భూతు పాఠాలు.
అతనంటే మగాడు సిగ్గులేదు, నీకెక్కడ సిగ్గులేదే? నీలాంటిది బజారుకు ఒక్కతుంటే చాలు.
అదే మా విధిలో అయితే బ్రోతల్ యాక్టివిటీ కింద రిపోర్ట్ ఇచ్చి అరెస్ట్ చేయించేవాడిని.
మిస్టర్,
ఉన్నమాటంటే అంత ఉలి కిందకయ్యా.
మీరు అనవసరంగా మాట్లాడుతున్నారు. నేనంత నీచుణ్ణి కాను.
నువ్వెలాంటి వాడివో నీ ప్రవర్తనే చెప్తోంది.
రేఖ,
సుమతికి నీకు ఏమిటి సంబంధం? రోజు పలకరించేందుకు, సానుభూతి చూపించేందుకు ఏమిటి కారణం?
మానవత్వం.
అబద్ధం. నువ్వు ఆమెను కోరుకున్నావు, అందుకే ఆమెతో అనుబంధాన్ని పెంచుకోవడానికి రోజు ఆమె చుట్టూ తిరుగుతున్నావు.
రేఖ,
కాకపోతే బజార్ని పడిన ఆమె బ్రతుకి ఏమిటి నీ సమాధానం?
ఏముంది, ఆదర్శం పేరుతో అన్యాయం.
మార్కెట్లో కడుపు పోయి మందులు చాలా వచ్చాయి. పుట్టినా పురిటి కందన పారేయడానికి చెత్త కుప్పలు చాలా ఉన్నాయి.
ఆపండి. మీ నీచ సంస్కారానికి నా సమాధానం ఒక్కటే, ఆమె నేను పెళ్లి చేసుకుంటున్నాను. ఇంతమంది కలిసి మా నీతిని నిజాయితీని శంకించారు. నేను నమ్మిన మనిషి, నన్ను నమ్మిన మనిషివైన నువ్వు కూడా నన్ను అపరాధం చేసి మాట్లాడావు. అందుకే నేను చెయ్యని తప్పు, మీరు చేశారంటున్న తప్పు సుమతి బతుక్కో దారి చూపించాయి. రేఖ, ఒక్కొక్కప్పుడు తెలియక చేసిన పొరపాట్లు కూడా మంచికి దారి చూపిస్తాయని రుజువు చేశావు. Thanks.
మాస్టారు, ఆవేశంలో మీరు తీసుకున్న నిర్ణయం
ఎవరినీ మోసం చేయదు.
చేసింది చాలక ఇంకా ఏడుపెందుకు?
నాన్న,
శ్రీరాముడు నీతి తప్పినా సీతమ్మ దారి తప్పినా ఈ ప్రపంచం ఏనాడో బద్దలైపోయి ఉండేది. సుమతి విద్యాసాగర్ ఎలాంటి వాళ్ళో తెలియదా నీకు? అలాంటి వాళ్ళకి అక్రమ సంబంధం అంటగట్టి కన్నీళ్లు కార్చే నిన్ను చూస్తే చిచి అసహ్యం వేస్తోంది.
లేదు నాన్న, లేదు. నేను కావాలనే ఆ విధంగా ప్రవర్తించాను. లేని సంబంధాన్ని అంటగట్టి 10 మందిలో నిలదీశాను.
రేఖ,
అవునానా, నేను విద్యాసాగర్ని మనసారా ప్రేమించాను. నా జీవితంలో భాగం కావాలనుకున్నాను. కానీ సుమతి మనసులో కూడా అతనే ఉన్నాడని తెలుసుకున్నాను. నాకు పెళ్ళొక సమస్య కాదు, కానీ సుమతి జీవితంలో పెళ్ళొక సమస్య, ఒక కల, ఒక ఆధారం. ఏ ఆధారం లేని సుమతికి సరైన తోడు విద్యాసాగర్. ఆయన లాంటి ఆశయాలున్న వ్యక్తి సుమతికి నేడైతే ఆమె జీవితం బాగుపడుతుందనుకున్నాను. అందుకే 10 మందిలో నా మనసును చంపుకొని లేని నిందను మోపి విద్యాసాగర్ నోటితోనే సుమతిని పెళ్లి చేసుకుంటానని అనిపించాను నాన్న.
అమ్మా రేఖ, వయసులో నీకన్నా పెద్దవాడినైనా నీ అంత పెద్ద మనసుతో ఆలోచించలేకపోయానమ్మా. ఇప్పుడు నాకెంతో గర్వంగా ఉందమ్మా, ఎంతో గర్వంగా ఉంది.
రేఖ, నీతి పుస్తకాల్లోనే కాదు మనుషుల్లో కూడా ఉందని మొదటిసారి తెలుసుకున్నాను. జీవితం కంటే ప్రేమ గొప్పదే, దాన్ని త్యాగం చేయటం మరీ గొప్పదే.
రాయబోయే పరీక్షల్లో ఎన్ని మార్కులు వేయమని దేవుణ్ణి అడిగావు అన్నయ్య?
దేవుణ్ణి అడిగింది మార్కులు కాదమ్మా.
మరేమడిగావు?
క్వశ్చన్ పేపర్స్ న్యూస్ పేపర్స్ లో రాకుండా చేయమని ప్రార్థించాను.
ఇంతేనా?
ఇంకా ఉంది, నేను చెయ్యాల్సింది చాలా ఉంది గనక ఈ పరీక్షల్లో గట్టెక్కించమని కోరుకున్నాను.
ఏముంది, ఉద్యోగం అంతేగా.
అదేం కాదు, నీ పెళ్లి.
మరి
చూడమ్మా, మనిషి పాస్ కావాల్సింది ఈ పరీక్షలో కాదు, విధి అనే పేరుతో సంఘం పెడుతున్న పరీక్షలో. వస్తాను, నా పరీక్ష టైం అయింది.